కరోనా కాటేసింది, సునామీ ముంచేసింది, అగ్రరాజ్యంపై ఉగ్రవాదం పంజా విసిరింది, ఆర్థిక మాంద్యం కుదిపేసింది, చిన్న దేశాల్లో దేశాధినేతల్ని తిరుగుబాటు గద్దెదించింది, కొంతమంది నియంతలకు మరణ శాసనం రాసింది. అన్నీ చావు కబుర్లేనా అంటే టెక్నాలజీ కొత్త ప్రపంచాన్ని సృష్టించింది కూడా ఈ పాతికేళ్లలోనే. క్రేజీ యాపిల్ ఫోన్ అయినా, లైఫ్లో భాగమైపోయిన సోషల్ మీడియా అయినా పుట్టుకొచ్చింది ఈ శతాబ్దం తొలి భాగంలోనే.
కరోనా కాటు, సునామీ పోటు, ఉగ్రవాదం, యుద్ధోన్మాదం, టెక్నాలజీ కొత్త పుంతలు, అంతరిక్ష వింతలు, మోదీకి హ్యాట్రిక్ పట్టం, చారిత్రక అయోధ్య ఘట్టం. మిలీనియం తర్వాత ఈ శతాబ్దంలో పాతికేళ్ల మైలురాయిని దాటేశాం. 2000వ సంవత్సరం తర్వాత ప్రపంచ ముఖచిత్రమే మారిపోయింది. ఈ పాతికేళ్లలో ఎన్నో సవాళ్లెదుర్కొంది ప్రపంచం, ఎన్నెన్నో కొత్త పాఠాల్ని నేర్చుకుంది. యావత్ ప్రపంచాన్ని కరోనా కుదిపేసింది, లక్షల ప్రాణాల్ని గాల్లో కలిపేసింది. క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఎలా బతకాలో ఈ మహమ్మారి నేర్పింది. 2.5 దశాబ్దాల్లో సాధించిన సాంకేతిక విప్లవం మరో ప్రపంచాన్ని కళ్ల ముందుంచింది. ఐఫోన్, ఫేస్బుక్ లాంటి ఆవిష్కరణలు స్మార్ట్గా బతకడం నేర్పించాయి. రష్యా, యుక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాలు ఎలా బతకూడదో ప్రపంచానికి గుణపాఠంగా మిగిలాయి. ఉగ్రవాద దాడులతో అగ్రరాజ్యం అట్టుడికింది. అంతర్యుద్ధాలు, తిరుగుబాట్లు కొన్ని దేశాలను కుదిపేశాయి. రష్యా, యుక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్, హమాస్ ప్రతీకార దాడులు ప్రపంచాన్ని భయపెట్టాయి. 17 ఏళ్ల క్రితం ప్రపంచాన్ని వణికించిన ఆర్థిక మాంద్యం ఇప్పటికీ నివురుగప్పిన నిప్పులా ప్రపంచాన్ని హెచ్చరిస్తూనే ఉంది. ఈ శతాబ్దం ఆరంభంలోనే అగ్రరాజ్యంపై పంజా విసిరింది ఉగ్రవాదం. ప్రపంచ ఉగ్రవాద చరిత్రలోనే కనీ విని ఎరుగని దాడి అది. 2001 సెప్టెంబర్ 11న న్యూయార్క్ నడిబొడ్డున నరమేధానికి తెగబడ్డాయి ఉగ్రమూకలు. విమానాలతో వరల్డ్ ట్రేడ్ సెంటర్ని నేలమట్టం చేశారు. ఈ దాడిలో దాదాపు 9,000 మంది మృత్యువాత పడ్డారు. అటాక్కి మాస్టర్ మైండ్ బిన్ లాడెన్ని 10 ఏళ్ల తర్వాత హతమార్చింది అగ్రరాజ్యం. 9/11 దాడుల తర్వాత 3 ఏళ్లకే మరో ఊహించని విపత్తుతో ఉక్కిరిబిక్కిరైంది యావత్ ప్రపంచం. ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో 2004 డిసెంబర్ 26న 9.2 తీవ్రతతో సంభవించిన భారీ భూకంపం పెను విపత్తుని ప్రపంచానికి పరిచయం చేసింది. సునామీతో సముద్రం తీర ప్రాంతాలను ముంచెత్తేసింది. 14 దేశాల్లోని తీర ప్రాంతాలు మరుభూములుగా మారాయి. 30 మీటర్ల ఎత్తు వరకు ఎగసిపడ్డ రాకాసి అలలు దాదాపు 2.5 లక్షల మందిని మింగేశాయి. భారత్లోనే 16,000 మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటికింకా అధునాతన వ్యవస్థలు లేకపోవడంతో సునామీ తీవ్రతను శాస్త్రవేత్తలు అంచనా వేయలేకపోయారు. ఆ తర్వాత ప్రపంచ దేశాలు భూకంపాలు, సునామీల సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడంతో పాటు పరస్పరం పంచుకున్నాయి. మనుషుల్ని ఇళ్లలోనే బందీలుగా మార్చేసిన మరో సవాల్ వైరస్ రూపంలో ప్రపంచానికి ఎదురైంది. 3 ఏళ్ల పాటు కరోనా వైరస్తో విశ్వమంతా అల్లకల్లోలంగా మారింది. కాస్త గ్యాప్ ఇచ్చినట్టే ఇస్తూ కొత్త వేరియంట్ల రూపంలో కబళించింది కరోనా. 2020 జనవరి నుంచి 2022 ఆఖరి దాకా ప్రపంచవ్యాప్తంగా దాదాపు 50 కోట్ల మంది కరోనా వైరస్ బారిన పడ్డారు. 1,33,00,000 మంది నుంచి 1,66,00,000 మంది వరకు మరణించి ఉండొచ్చని WHO అంచనా వేసింది. కోలుకున్న బాధితుల్ని పీడకలలా వెంటాడుతూనే ఉంది మహమ్మారి వైరస్. కోవిడ్ దీర్ఘకాల లక్షణాలు ఇప్పటికీ ఎందరినో కుంగదీస్తున్నాయి.
ముఖ్యంగా కోవిడ్ లాంటి సంక్షోభం ప్రజల జీవన విధానంలోనూ అదేవిధంగా వ్యాపార కార్యకలాపాలలోనూ ఒక పెను మార్పులను తీసుకువచ్చింది. అంటే ప్రపంచం ఊహించని విధంగా ఒక్కసారిగా ఇటు మనుషులు ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళలేకపోవడం, అదేవిధంగా వస్తు సేవలు కూడా చాలా వరకు ఒక అంతర్జాతీయంగా పూర్తిగా సప్లై చైన్ సిస్టమ్ కోల్పోయేటువంటి పరిస్థితిని కూడా ఈ 2 దశాబ్దాల కాలంలో ప్రపంచం చవిచూసింది.
ప్రకృతి వైపరీత్యాలు, మహమ్మారి వైరస్ మధ్య ఆర్థిక మాంద్యం ప్రపంచాన్ని కత్తిమొనపై నిలబెట్టింది. 2008లో వాల్ స్ట్రీట్ బ్రోకరేజీ సంస్థ దివాలాతో అమెరికా కేంద్రంగా ప్రపంచ ఆర్థిక మాంద్యం మొదలైంది. వివిధ దేశాల మధ్య బ్యాంకింగ్, ఫైనాన్స్ సేవల అనుసంధానం కారణంగా ప్రపంచ ఆర్థిక వ్యవస్థపై ఇది భారీ ప్రభావం చూపింది. గ్లోబల్ సప్లై చైన్ తీవ్రంగా దెబ్బతింది. వందల కోట్ల డాలర్ల మదుపర్ల సంపద ఆవిరైంది. 2008 సమయంలో భారత్ ఆర్థిక వ్యవస్థ మూలాలు బలంగా ఉండడంతో కొద్దిపాటి ప్రభావంతోనే బయటపడగలిగింది. కానీ ఆ తర్వాత కూడా రెసిషన్ ప్రపంచ దేశాల్ని టెన్షన్ పెట్టిస్తూనే వస్తోంది. 107 దేశాల్లో పరిస్థితులు విషమిస్తున్నట్లు 2 ఏళ్ల క్రితం కూడా ఐక్యరాజ్య సమితి ఆందోళన వ్యక్తం చేసింది. ప్రపంచాన్ని థర్డ్ వరల్డ్ వార్ వెంటాడుతోంది. రష్యా కొత్త అధినేత 25 ఏళ్ల తర్వాత కూడా అధికారంలో ఉంటారని, ఆయన నాయకత్వంలోనే యుక్రెయిన్పై ఇంత సుదీర్ఘ యుద్ధం జరుగుతుందని ఊహించలేదెవరు. 1999 డిసెంబర్ 31న ఎల్సిన్ రాజీనామాతో తాత్కాలిక అధ్యక్షుడైన పుతిన్ 25 ఏళ్లుగా దేశాధినేతగా ఉన్నారు. 3 ఏళ్ల క్రితం యుక్రెయిన్పై రష్యా మొదలుపెట్టిన యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. తీవ్రంగా నష్టపోయిన యుక్రెయిన్ ప్రతిఘటిస్తూనే ఉంది. రష్యాకు కూడా యుద్ధం తీరని నష్టం కలిగించింది. ఆర్థిక మూలాలను దెబ్బతీసింది. ఇప్పటికీ రష్యా యుక్రెయిన్ వార్ ప్రపంచానికి సవాల్గానే ఉంది. ఇటు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం 15 నెలలుగా ఆరని కాష్టంలా రగులుతూనే ఉంది. 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై పాలస్తీనా మిలిటెంట్ గ్రూప్ హమాస్ దాడితో మొదలైన యుద్ధం నిస్సహాయులపైన నరమేధం సృష్టిస్తోంది. గాజాలో వేల మంది మరణించారు, లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఇరాన్, హెజ్బొల్లా జోక్యంతో ఇజ్రాయెల్ హమాస్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. హమాస్ ని నామరూపాలు లేకుండా రెండు వైపులా ఇప్పటికే దాదాపు 50,000 మంది ప్రాణాల్ని కోల్పోయారు. హమాస్ ని నామరూపాలు లేకుండా చేసేదాకా యుద్ధం ఆగదని పంతం పట్టింది ఇజ్రాయెల్. ఈ యుద్ధం విస్తరిస్తే పశ్చిమాసియాకే కాదు ప్రపంచానికే పెనుముప్పు తప్పదన్న భయాందోళనలు వెంటాడుతున్నాయి.
నియంతలకు వ్యతిరేకంగా ప్రధానంగా గద్దాఫీని అంతం ఉనరించిన ఆ సంగతి మనం చూశాము. అది నిరంతరం అట్లాగే కొనసాగుతుందా? విప్లవ ప్రతీఘాత శక్తులు అంటారు, దానికి వ్యతిరేకంగా ఉండేవి. హెచ్చు తగ్గులు జరుగుతున్నా కొన్ని అడుగులు ముందు పడ్డది జరిగింది ఈ 25 ఏళ్ల లోపలే కదా.
ఈ పాతికేళ్లలో ప్రపంచ దేశాల్లో చాలా చోట్ల సంక్షోభాలు, అనిశ్చితి చోటు చేసుకున్నాయి. భారత్కు పొరుగునే ఉన్న శ్రీలంక, bangladesh తీవ్ర సంక్షోభంలో చిక్కుకున్నాయి. 2022లో ఆర్థిక సంక్షోభంతో శ్రీలంక ఒడ్డున పడ్డ చేపలా గిలగిలా కొట్టుకుంది. కొలంబోలో నిరసనకారులు అధ్యక్ష భవనంలోకి చొరబడ్డంతో గొటబయ రాజపక్సే దేశం విడిచి పారిపోయారు. లెఫ్ట్ పార్టీ నేత దిశానాయకే 2024లో కొత్త అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసేదాకా కొనసాగింది శ్రీలంక సంక్షోభం. 2024 ఆగస్టు సంక్షోభం bangladesh లో మంటలు రేపింది. అల్లర్లతో bangladesh అట్టుడికిపోయింది. పరిస్థితి చేజారడంతో దేశం వీడిన ప్రధాని హసీనా భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. ప్రస్తుతం భారత్పై విషం చిమ్ముతోంది అక్కడి తాత్కాలిక ప్రభుత్వం. డిసెంబర్ 8న బషర్ అల్ అసద్ దేశం విడిచి రష్యాకు పారిపోయాక సిరియా రెబల్స్ దళాల పాలనలో ఉంది. పశ్చిమాసియాపై సిరియా అంతర్యుద్ధం తీవ్ర ప్రభావం చూపేలా ఉంది. యుద్ధ భయాల సంగతెలా ఉన్నా కొత్త శతాబ్దంలో ఈ పాతికేళ్ల కాలంలో ప్రపంచం సాంకేతికంగా ఎంతో పురోగమించింది. మొబైల్స్ నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దాకా మనిషి జీవనశైలినే మార్చేసింది టెక్నాలజీ. మొబైల్ టెక్నాలజీ నుంచి యాపిల్ ఫోన్ల దాకా సాంకేతికత అంచనాలకు అందకుండా ఎదిగింది. ఇవాళ మూడో వంతు ప్రపంచం రోజూ బతికేసే Facebook, Twitter, WhatsApp, Instagram, YouTube వంటి సోషల్ మీడియా మాధ్యమాల్ని పరిచయం చేసింది ఈ పాతికేళ్ల కాలమే.
పట్టు కోసం కాంగ్రెస్ పోరాటం. హ్యాట్రిక్ ప్రధాని మోదీ నాయకత్వంలో కొత్త కొత్త లక్ష్యాలతో కమలం, సంచలన నిర్ణయాలతో తమదైన ముద్ర వేస్తోంది బీజేపీ. అయోధ్య రామమందిరం చారిత్రక ఘట్టంగా సాక్షాత్కారమైంది. అంతరిక్ష ప్రయోగాల్లో అగ్రదేశాలతో పోటీ పడుతోంది మన ఇస్రో. విప్లవాత్మక మార్పులు, అనూహ్య పరిణామాలతో ఈ పాతికేళ్లలో ప్రపంచ పటంలో ప్రముఖంగా కనిపించింది భారత్.
మోదీకి హ్యాట్రిక్ పట్టం, చారిత్రక అయోధ్య ఘట్టం, అబ్బురపడిన అంతరిక్షం. ల్యాండ్లైన్ ఫోన్ల నుంచి ఐఫోన్ల దాకా వస్తామని ఊహించామా? మనిషి మేధస్సుకే సవాల్ విసిరే కృత్రిమ మేధ పుట్టుకొస్తుందని ఏనాడైనా అనుకున్నామా? అంతరిక్ష ప్రయోగాల్లో అగ్రదేశాల సరసన చేరుతామని అంచనా వేశామా? ఉత్తరాల నుంచి వాట్సాప్ చాట్ల దాకా సాంకేతికంగా ఇంతలా ఎదుగుతామని పాతికేళ్ల క్రితం భవిష్యత్ దృశ్యాన్ని కనీసం కలగన్నామా? ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ప్రపంచానికిప్పుడు ఆకాశమే హద్దు. అవును, మనమిప్పుడు మరో ప్రపంచంలో ఉన్నాం. Millennium at 25.
ప్రపంచంలో వేగంగా వస్తున్న మార్పుల్ని భారత్ అందిపుచ్చుకుంటోంది. కొన్ని విషయాల్లో ప్రపంచానికే మార్గదర్శనం చేస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డ్రోన్ టెక్నాలజీలో అడుగు ముందుకేస్తోంది. అంతరిక్ష ప్రయోగాల్లో అయితే ఆకాశమే హద్దుగా విజయాలందుకుంటోంది భారత్. 60 సంవత్సరాల క్రితమే తన ప్రయాణాన్ని మొదలుపెట్టిన ఇస్రో ఈ పాతికేళ్లలో అగ్రదేశాల్ని కూడా అబ్బురపరిచింది. తొలి ప్రయత్నంతోనే అంగారకుడిపై ప్రయోగాల్లో విజయవంతమైన దేశంగా భారత్ అవతరించింది. 2023 జూలై 14న ఇస్రో ప్రయోగించిన చంద్రయాన్ 3 ఆగస్టు 23న విజయవంతంగా చంద్రుడిపై ల్యాండ్ అయింది. ఈ విజయంతో చంద్రుడి దక్షిణ ధ్రువంలో ల్యాండ్ అయిన తొలి దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. కొత్త సంవత్సరానికి కొన్ని గంటల ముందు శ్రీహరికోట నుంచి రాకెట్ ప్రయోగం భారత్ అంతరిక్ష ప్రయోగాల్లో మరో మైలురాయిగా నిలిచింది. అంతరిక్షంలోనే వ్యోమనౌకల్ని డాకింగ్, అన్డాకింగ్ చేయగల సాంకేతికత అభివృద్ధే లక్ష్యంగా ఈ ప్రయోగం చేపట్టారు. ఇప్పుడు ఈ ప్రయోగం విజయంతో ఈ సాంకేతికత ఉన్న అమెరికా, రష్యా, చైనా దేశాల సరసన నాలుగో దేశంగా నిలబడింది భారత్. ప్రస్తుతం 4 టన్నుల బరువును అంతరిక్షంలోకి మోసుకెళ్లే సామర్థ్యానికి ఇస్రో సాంకేతికత ఎదిగింది. గగన్యాన్ ప్రాజెక్టు ద్వారా మానవ సహిత అంతరిక్ష యాత్ర లక్ష్యంగా ఇస్రో ప్రయత్నాల్ని మొదలుపెట్టింది. అంతరిక్ష ప్రయోగాల్లోనే కాదు, రాజకీయంగా కూడా దేశంలో పెనుమార్పులు చోటు చేసుకున్నాయి. 2004 తర్వాత వరుసగా 2 సార్లు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ని ఆ తర్వాత వరుసగా 3 సార్లు ఓడించింది బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ. మూడోసారి ప్రధానిగా హ్యాట్రిక్ కొట్టారు నరేంద్ర మోదీ. 2004, 2009లో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన యూపీఏ ఆ తర్వాత కమలం పార్టీ ప్రభంజనంతో కకావికలమైంది. మోదీ నాయకత్వంలో బీజేపీ బలంగా ఎదిగింది. విపక్షాలను కలుపుకొని ఇండీ కూటమిగా ఏర్పడ్డా అధికారాన్ని అందుకోలేకపోయింది కాంగ్రెస్. కాంగ్రెస్ ముక్త్ భారత్ నినాదంతో ఈ పాతికేళ్ల కాలంలో దేశంలో కొత్త రాజకీయానికి తెరలేపింది బీజేపీ. 3 దఫాల అధికారంతో దేశంలో సంచలన నిర్ణయాలు తీసుకుంటోంది ఎన్డీఏ సర్కార్. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు, ట్రిపుల్ తలాక్ నిషేధం వంటి సంచలనాలతో దశాబ్దాల ఆనవాయితీని మార్చేసింది. అయోధ్యలో రామమందిరం నిర్మాణం మిలీనియం తర్వాత చోటు చేసుకున్న చారిత్రక ఘట్టం. ఇప్పుడు 1528లో ప్రారంభమైన అయోధ్య రామమందిర వివాదానికి 2019లో సుప్రీం తీర్పుతో తెరపడింది. తొలిదశ పనులు పూర్తి కావడంతో 2024 జనవరి 22న ప్రధాని మోదీ చేతుల మీదుగా అయోధ్య ఆలయంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరిగింది. శతాబ్దాల కల సాకారమై భక్తజనంతో అయోధ్య అలరారుతోంది. ఈ శతాబ్దంలో కాలగర్భంలో కలిసిపోయిన ఈ పాతికేళ్లలో దేశంలో కొన్ని అనుకోని విషాదాలు కూడా చోటు చేసుకున్నాయి. దేశ తొలి chief of defence staff general Bipin Rawat helicopter ప్రమాదంలో మరణించడం ఓ షాకింగ్ ఘటన. 2021 డిసెంబర్ 8న ఊటీ సమీపంలో జరిగిన ప్రమాదంలో ఆయన కన్నుమూశారు. అంతకుముందు 2016 డిసెంబర్ 4న అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత మరణం తమిళనాడు రాజకీయాలకు తీరని లోటుగా మిగిలిపోయింది. దేశ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ ఈ ఏడాది డిసెంబర్ 26న కన్నుమూయడంతో దేశం ఓ రాజనీతిజ్ఞుణ్ణి కోల్పోయింది.
ఆంధ్రప్రదేశ్ విభజన ఒక చారిత్రక ఘట్టం. తెలుగు రాష్ట్రాల్లో కొత్త రాజకీయం. వైఎస్ఆర్ మరణం మరచిపోలేని విషాదం. అంతర్జాతీయ వేదికపై సత్తా చాటిన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అనుకోని విషాదాలు, వివాదాలు ఈ పాతికేళ్లలో మరుపురాని అనుభవాలు.
వైఎస్ఆర్ విషాదం, తెలంగాణ ఆవిర్భావం, తెలుగు సినిమాకు పట్టం. తెలుగు రాష్ట్రాల్లో ఈ పాతికేళ్లలో ఎన్నో పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఉమ్మడి ఏపీ విడిపోయింది ఈ చారిత్రక సమయంలోనే. ఉవ్వెత్తున ఎగిసిన మలిదశ ఉద్యమంతో తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరింది. ప్రజా ఉద్యమంతో అప్పట్లో కేంద్రంలో అధికారంలో ఉన్న యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటుపై ప్రకటన చేసింది. ఉద్యమ ఘట్టంలో 2014 ఫిబ్రవరిలో ఉభయ సభల్లో బిల్లు ఆమోదించే సమయంలో చోటు చేసుకున్న పరిణామాలు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమయ్యాయి. రాష్ట్ర విభజనతో రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త రాజకీయాలకు తెరలేచింది. 2004, 2009 ఎన్నికల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చిన వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం ఈ పాతికేళ్లలో పెద్ద షాకింగ్ ఇన్సిడెంట్. 2009 సెప్టెంబర్ 2న చిత్తూరు జిల్లాలో రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరిన వైఎస్ఆర్ హెలికాప్టర్ అటవీ ప్రాంతంలో కుప్పకూలింది. ఆయన మరణంతో ఏపీ రాజకీయం మారిపోయింది. రాష్ట్ర విభజన తర్వాత సరికొత్త సమీకరణాలకు తెరలేచింది. ఆయన కుమారుడు కాంగ్రెస్తో విభేదించి వేరే పార్టీ పెట్టారు. 2019లో ఏపీలో వైసీపీని అధికారంలోకి తెచ్చారు. రెండుసార్లు తెలంగాణలో గెలిచిన బీఆర్ఎస్ స్థానంలో 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. పాతికేళ్ల ప్రస్థానంలో పాన్ ఇండియా రేంజ్కి ఎదిగింది సౌత్ ఇండియా సినిమా. కన్నడ చిత్రం కాంతారాకి జాతీయ అవార్డులు దక్కాయి. బాహుబలి, ట్రిపుల్ ఆర్, కల్కి లాంటి తెలుగు సినిమాలు దేశవ్యాప్తంగా కలెక్షన్ల వర్షం కురిపించాయి. ఇక పుష్ప పార్ట్ 2 అయితే పాత రికార్డుల్ని బద్దలుగొట్టింది. ఇండియన్ సినిమాకి సాధ్యం కాని మ్యాజిక్ ని తెలుగు సినిమా సాధించింది. ఆస్కార్ వేదికపై టాలీవుడ్ సత్తాని ప్రపంచానికి చాటి చెప్పింది ట్రిపుల్ ఆర్ మూవీ. నాటు నాటు పాటకు ప్రపంచమంతా స్టెప్పులేసింది. మెరాకిల్స్ చేసిన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ కొన్ని విషాదాల్ని కూడా చూడాల్సి వచ్చింది. 7 ఏళ్లు కావస్తున్న అందాల తార శ్రీదేవి మరణాన్ని ఇప్పటికీ జీర్ణించుకోలేకపోతోంది తెలుగు సినిమా. 16 ఏళ్లు గడిచిన శోభన్ బాబు మరణం కూడా అంతే. 4 ఏళ్ల క్రితం ప్రముఖ గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మరణం ఇండస్ట్రీని విషాదంలో ముంచెత్తింది. అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ, కృష్ణంరాజు లాంటి ఒకప్పటి టాప్ హీరోలు మన మధ్య లేకపోవడం టాలీవుడ్కి తీరని లోటుగా మిగిలింది. ఈ శతాబ్దంలో గడిచిపోయిన పాతికేళ్లలో ఎన్నో అనుభవాల్ని మూటగట్టుకుంది ప్రపంచం. తెలుగు రాష్ట్రాల్లో, దేశంలో, ప్రపంచంలో ఊహించని పరిణామాలెన్నింటికో గడిచిపోయిన కాలం సాక్షిగా మిగిలిపోయింది.